తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీచే గాలి. తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీసే గాలి. ఈ విశ్వం చూపిన దృశ్యం సర్వేశ్వర కొరకై సాధ్యం. ఈ విశ్వం చూపిన దృశ్యం సర్వేశ్వర కొరకై సాధ్యం. ఎరిగాడా ఈ జీవుడు ఎవరన్నది ఆ దేవుడు? ఎరిగాడా ఈ జీవుడు ఎవరన్నది ఆ దేవుడు? తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీచే గాలి. సముద్రపు నీటి రుచితో అందు ఉప్పు ఉన్నది తెలియును. ప్రకృతిని పరిశీలిస్తే పరమాత్ముడు ఉన్నది తెలియును. సముద్రపు నీటి రుచితో అందు ఉప్పు ఉన్నది తెలియును. ప్రకృతిని పరిశీలిస్తే పరమాత్ముడు ఉన్నది తెలియును. రాత్రి పగలు కలగాలంటే భూభ్రమణం జరగాలి. నెలలు అంటూ ఉండాలంటే చంద్రగమనం ఉండాలి. సూర్యుని చుట్టూ తిరుగా భూమి పయనమే కాగా సంవత్సరాలే రాగా అనుభవించే ఓ మనిషి, ఈ శక్తులు నువ్వు చేశావా? తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీచే గాలి. తొమ్మిదని ఊహించారు, నవగ్రహాలే అన్నారు. 11వ గ్రహమందనుచు శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. ఆర్యభట్ట చెప్పెను నాడు కదలవని నక్షత్రాలు, టీలు నిరూపించెను నేడు కదులునని నక్షత్రాలు. క్రీస్తు జనన నక్షత్రం కదులుతూ కనిపించెను కాదా? బైబుల్ అందు రాసిన మాటే సత్యమని తెలియుట లేదా? చంద్రుడి వలన భువికై ఋతువులు కలిగే మనకై అనిన దైవ వాక్యం రుజువై నిలిచెను యేసు మాట. ఈ మాటే రాలేదు ఎవ్వరి నోట. తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీచే గాలి. తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీచే గాలి. ఈ విశ్వం చూపిన దృశ్యం సర్వేశ్వర కొరకై సాధ్యం. ఈ విశ్వం చూపిన దృశ్యం సర్వేశ్వర కొరకై సాధ్యం. ఎరిగాడా ఈ జీవుడు ఎవరన్నది ఆ దేవుడు? ఎరిగాడా ఈ జీవుడు ఎవరన్నది ఆ దేవుడు? తళతళమని మెరిసే మెరుపు, పెళపెళమని ఉరిమే ఉరుము, గలగలమని పారే నీరు, రివ్వనుచు వీసే గాలి.